నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం అసెంబ్లీలో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లతో భట్టి తెలంగాణ వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. మండలిలో శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో పెద్దపీట వేసింది Congress ప్రభుత్వం. మొత్తం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లను వ్యవసాయ రంగానికి కేటాయించారు. సంక్షేమానికి నలభై వేల కోట్లు కేటాయించారు. వార్షిక బడ్జెట్లో మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా చెప్పారు. పన్ను ఆదాయం లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్లు, పనేతర ఆదాయం ముప్పై ఐదు వేల కోట్లు, కేంద్ర పన్నులో వాటా ఇరవై ఆరు వేల కోట్లు, కేంద్రం గ్రాంట్లు ఇరవై ఒక్క వేల కోట్లుగా పేర్కొన్నారు. ఈ ఏడాది యాభై ఏడు వేల కోట్లు అప్పు తీసుకోవాలని ప్రతిపాదించారు. నిజాం షుగర్స్ ను తిరిగి ప్రారంభిస్తామని భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. తెలంగాణ బడ్జెట్ పైన మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. తొలిసారి ప్రతిపక్ష నేత హోదాలో సభకు హాజరైన కేసీఆర్ Congress బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని దుయ్యబట్టారు. వృత్తి కార్మికులను, రైతులను ఈ ప్రభుత్వం వంచిందన్నారు. ఇండస్ట్రియల్, IT, వ్యవసాయ అభివృద్ధి పాలసీ ఏంటని నిలదీశారు. గ్రామీణ వ్యవస్థ నిర్వీర్యం చేసే బడ్జెట్ ఇదని కౌంటర్ ఇచ్చారు. భట్టి పద్దు బడ్జెట్లా లేదు, రాజకీయ ప్రసంగంలా ఉందని ఎద్దేవా చేశారు. ఏ ఒక్క కొత్త సంక్షేమ పథకం లేదని విమర్శించారు. బడ్జెట్లో రైతు బంధు, రైతు భరోసా ప్రస్తావన లేదని, ఈ ప్రభుత్వం పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అని కేసీఆర్ విమర్శలు గుప్పించారు. విపక్షాల విమర్శలకు Congress కౌంటర్ ఇచ్చింది. తమది ప్రజా ప్రభుత్వం అని, రైతులు శ్రేయస్సు కోరే ప్రభుత్వం అని చెప్పుకొచ్చింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.